10 లక్షల మందిని భావి శాస్త్రవేత్తలుగా తయారు చేసే కార్యక్రమం ఇన్స్పైర్ మనక్. ప్రతి విద్యార్థి సృజనాత్మకత పెంచడానికి సైన్స్ ఎగ్జిబిషన్ ఉపకరిస్తుంది. ఎకో వైజాగ్ను జయప్రదం చేయండి. కె. ప్రసాద్, జిల్లా సైన్స్ అధికారి, విశాఖపట్నం. దేశంలో 10 లక్షల మంది విద్యార్థులను భావి శాస్త్రవేత్తలుగా తయారు చేసే కార్యక్రమం ఇన్స్పైర్ మనక్ పోటీలు అని విశాఖపట్నం జిల్లా సైన్స్ అధికారి కె. ప్రసాద్ అన్నారు. గాజువాకలోని ఎస్ఎఫ్ఎస్ విద్యా సంస్థలో 11వ జిల్లా స్థాయి ఇన్స్పైర్ మానిక్ అవార్డుల కోసం ఎగ్జిబిషన్స్, ప్రాజెక్టులో పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ department of science and technology మరియు నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ సౌజన్యంతో ఎస్ఈఆర్టీ ఏపీ పర్యవేక్షణలో జిల్లా విద్యాశాఖ జిల్లా స్థాయి ఇన్స్పైర్ మనక్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. 2022-23 విద్యా సంవత్సరంలో ఇన్స్పైర్ మనక్ అవార్డ్స్కి ఎంపిక కాబడి 64 మంది విద్యార్థులు తమ ఉపాధ్యాయులు, గైడ్ సహకారంతో నమూనాను సిద్ధం చేసుకుని ప్రదర్శించడం జరిగిందన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంచే ఈ ఎగ్జిబిషన్స్, ప్రాజెక్టులకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. విశాఖపట్నం మహానగరంలో అమలవుతున్న ఎకో వైజాగ్ గురించి వివరించారు. నగరంలోని ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని డీఈఓ చంద్రకళ ప్రారంభించారన్నారు. డిప్యూటీ ఎడ్యుకేషనల్ అధికారి ఎం గౌరీశంకర్రావు, అడిషనల్ ప్రాజెక్ట్ ఆఫీసర్ బొబ్బరాడ శ్రీనివాసరావులు పాల్గొన్నారని తెలిపారు.
హిత కార్యక్రమాన్ని కూడా జిల్లాలో ఉన్న అన్ని ఎకో క్లబ్స్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ కొంతవరకు బాగానే ఎకో క్లబ్లు రన్ చేయడం జరుగుతుంది. అదే గ్రీన్ క్లైమేట్ నుంచి కూడా మాకు సహకారం అందుతుంది. రత్నం గారు ఎంతో వ్యయప్రయాసలు కూడి దీన్ని సక్సెస్గా నడపడానికి మాకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఎకో వైజాగ్లో భాగంగా జీవీఎంసీ నడుపుతున్న ఎకో వైజాగ్లో భాగంగా ఇందులో కూడా ఎకో వైజాగ్ సంబంధించి ఎన్జీసీ విశాఖపట్నం డిస్టిక్ నుంచి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఎకో వైజాగ్ చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా విశాఖపట్నం ఎన్జీసీ తరఫున పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదే life style for the environment programme ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళు కూడా పిలిపించే ప్రతి కార్యక్రమానికి కూడా ఎన్జీసీ విశాఖపట్నం తరఫున అందరి సహకారంతో చక్కగా దీన్ని పర్యావరణ హితంగా తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నంగా మేము ముందుకి కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి చక్కని సహాయ సహకారాలు అందిస్తున్న గ్రీన్ క్లైమేట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
My name is P. Jayanti from ZPHS Mindi High School. Our project name is Smart Garbage Monitoring System. We all know that increase in population also increase in garbage. So, ఈ ప్రాజెక్ట్ ఎందుకు చేసామంటే సార్, ఇక్కడ గార్బేజ్లో ఒక సెన్సార్ ఉంటుంది సార్. లిమిటెడ్ ఏరియాకి వచ్చేసరికి ఆ సెన్సార్ రియాక్ట్ అయ్యి ఆ గార్బేజ్ ఏరియా కలెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది అనమాట, ఇంత లిమిటెడ్ ఏరియాకి వచ్చేసింది, మీరు వెంటనే క్లీన్ చేయాలి అని చెప్పి. దీని ద్వారా మన సొసైటీలో చెత్తను తగ్గించవచ్చు సార్. అంటే కొన్ని కొన్ని చోట్ల వెంటనే ఫంక్షన్స్ అయితే ఉంటే ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటాయి, దానికి పక్క నుంచి వెళ్ళడానికి కూడా మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో ఆ ఇబ్బందిని తొలగించడానికే ఈ ప్రాజెక్ట్ సార్. జస్ట్ ఇది లిమిటెడ్ ఏరియాకి వచ్చింది అనగానే ఈ సెన్సార్ వచ్చి ఇక్కడ ఈ సిమ్కి మెసేజ్ పెడుతుంది. సిమ్ నుంచి గార్బేజ్ ఏరియా ఏ కలెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోన్కి ఆటోమేటిక్గా మెసేజ్ వెళ్ళిపోతుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ క్లీన్ చేసుకుంటారు.
ఉదయం, నా పేరు కె వర్షిణి ప్రియాంక. నేను 10వ తరగతి చదువుతున్నాను. తిను నా కో పార్ట్నర్ రెబెకా ఎవాంజలిన్, తను 9వ తరగతి చదువుతుంది. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, మధురవాడ, విశాఖపట్నం నుండి వస్తున్నాము. మా ప్రాజెక్ట్ పేరు Generating Electricity by Waste Materials. మన ఇండియా చాలా అభివృద్ధి చెందుతుంది. దీంట్లో ప్రతి ఒక్క మనిషి దాని వేస్టేజ్కి కారణం అవుతాము. మనం ఒక పర్టికులర్ వన్ మన ఇంటికి సంబంధించిన వేస్టేజ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో మనం రిలీజ్ చేస్తూ ఉంటాము. అది డ్రై వేస్ట్ కావచ్చు, వెట్ వేస్ట్ కావచ్చు, individual plastics and others, irons, metals అవి కూడా కావచ్చు. సో ఈ వేస్టేజ్ అనేది మన ఇండియా రెప్యుటేషన్కి, సిటీ ప్లానర్స్కి వాళ్ళ దృష్టిని మళ్ళిస్తుంది. ఇది ఇలానే ముందుకు వెళ్తూ ఉంటే మన ఇండియా అనేది ఇంకా డెవలప్ అవుతుంది. ఆ డెవలప్మెంట్కి మధ్యలోనే ఒక కారణం అయిపోతుంది. సో ఇది ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ మేము దృష్టిలో పెట్టుకొని మేము ఈ ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. The project is nothing but generating electricity from waste materials. ఈ ప్రాజెక్ట్ హీట్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీ కింద మార్చడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో మనం ఫస్ట్ వేస్టేజ్ ఏదైతే డ్రై వేస్టేజ్ ఉంటుందో అది ఫైర్ బాక్స్. ఇది ఫైర్ బాక్స్. ఈ ఫైర్ బాక్స్ చుట్టూ 4 హీటింగ్ ప్యానెల్స్ ఉన్నాయి. ఈ 4 హీటింగ్ ప్యానెల్స్ ఇది వర్క్ చేస్తుంది. దీంట్లో మనం dry waste, like dry waste అంటే పేపర్స్, లీవ్స్, plant wastage, plastic, rubber etcetera ఇలాంటి డ్రై వేస్టేజ్ అది దీన్ని పెట్టి దీనిలో బర్న్ చేస్తే మనకి బర్న్ చేసిన దాని నుండి 2 పారామీటర్స్ వస్తాయి. ఒకటి హీట్ వస్తుంది, ఒకటి లైట్ వస్తుంది. ఈ ప్యానల్స్ అనేవి హీట్ లైట్ రెండు తీసుకుంటుంది. రెండు తీసుకొని మనకి ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మనం ఒకసారి డ్రై వేస్ట్ కానీ మనం దీన్ని బర్న్ చేస్తే, బర్న్ చేసి వచ్చిన లైట్ హీట్ ఈ ప్యానల్స్ తీసుకొని ఈ సర్క్యూట్ ద్వారా దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ ఛార్జ్ మోడ్యూల్కి పంపిస్తుంది. ఈ ఛార్జ్ మోడ్యూల్ కొంచెం ఛార్జ్ చేసి ఈ పవర్లెస్ బ్యాటరీ ఏదైతే ఈ పవర్లెస్ బ్యాటరీ ఉందో ఈ బ్యాటరీలో మనం ముందు పెట్టక ముందు ఎలాంటి పవర్ ఉండదు, ఇది జీరో పవర్. మనం ఒకసారి ఎనర్జీ పంపించే ద్వారా ఈ చార్జ్లెస్ బ్యాటరీ అనేది ఇది ఛార్జ్ అవుతుంది. ఈ చార్జ్ మోడ్యూల్ ద్వారా వెళ్తున్న ఈ పవర్లెస్ బ్యాటరీకి ఛార్జ్, మిగిలిపోయిన ఛార్జ్ ఇక్కడ మనకి బూస్టింగ్ మాడ్యూల్కి వెళ్తుంది. ఈ బూస్టింగ్ మాడ్యూల్ అంటే ఒక మనం కొంచెం వోల్ట్స్ పంపిస్తే అది దానికి డబల్ వోల్ట్స్ పంపిస్తుంది. మనం 8 వోల్ట్స్ పంపిస్తే అది 18 వోల్ట్స్ చేస్తుంది, 20 వోల్ట్స్ చేస్తే మనం 40 వోల్ట్స్ చేస్తుంది. బట్ ఇది మన సర్క్యూట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ బూస్టింగ్ మాడ్యూల్ తర్వాత మనకి ఇక్కడ ట్రాన్స్మిటర్ రెసిస్టర్స్ అనేది ఎక్స్ట్రా వేరే మాడ్యూల్ ఉంది. అది మనకి ఎలక్ట్రిసిటీ పైన వర్క్ చేస్తుంది. అది ఎంత ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుందో దానికి రెట్టింపు ఎలక్ట్రిసిటీ మనం ఇవ్వగలిగేటట్టుగా అది మనకి చేస్తుంది. ఇదంతా ఈ సర్క్యూట్ అంతా వర్క్ అవ్వగానే ఇది మనకి లోడ్స్ లోపలికి పంపిస్తుంది జరిగినంత ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ అంతా మన లోడ్స్కి మొత్తం స్ట్రీట్ లైట్స్ అవి వెలుగుతాయి మన ప్రాజెక్ట్లో. సరే, మన ఎక్స్పెరిమెంటల్గా మనం ఇది హీటింగ్గా జనరేట్ చేస్తుంది. So which makes the light glow, which makes the load glow. So ఇది ఇలా మనం ఒక్కసారిగా దూరంగా తీసుకువెళ్తే అది డిమ్ అయిపోతుంది. అంటే ఇక్కడ యాబ్సెన్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, అంటే ఎలాంటి ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అవ్వట్లేదు. మళ్ళీ పెట్టగానే అక్కడ ఎలక్ట్రిసిటీ జనరేట్ అయింది, లోడ్ గ్లో అవుతుంది. సో ఇది మనకు ఒక క్లియర్ కన్క్లూజన్ ఇస్తుంది ఏంటంటే this whole project works on heating. This converts the heat energy into electrical energy.
My name is P. Ganesh. I'm studying in 10th class at Seethammadhara NMCH High School. So this project is about electricity producing at low budget. We know the population is increasing day by day, so we need electricity for buildings, construction, everything. So this is about electricity. We put rollers in here. This roller, when a vehicle passes, it has motion. So we can use that motion as a electricity producer. So when a vehicle passes through it, this roller moves. So it is rotating. There is a dynamo that is attached to the roller. When it gets possess some energy, vehicle passes. So dynamo get rotated and produce some energy that is connected to the battery. The electricity that is in created in dynamo that will be collected in the battery. So whenever there is a need of electricity, we can use the electricity that is stored in the battery.
From MVD My School. My name is P. Chandrasekhar. I am studying in 10th class. Today we are discussing about accidents of identification with GPS and GSMS. What is the use of GMS and GPS means to accidents identification with this vehicle? Let's we try it. Let's we try it this experiment. First we switch on the button. Here come longitude and latitude radius. And this go from move from where the accident is identified with this with locations and the location.
నా పేరు కె ప్రసాద్. నేను విశాఖపట్నం జిల్లాలో డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్గా పనిచేస్తాను. ఈరోజు విశాఖపట్నంలో అన్ని యాజమాన్యాల పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి కూడా జిల్లా స్థాయి ఇన్స్పైర్ మనక్ 2021-22 ప్రోగ్రామ్ని ఎస్ఎఫ్ఎస్ స్కూల్ గాజువాకలో నిర్వహించడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్కి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అన్ని యాజమాన్య పాఠశాలల విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో 2022-23 సంవత్సరంలో ఇన్స్పైర్ కోసం అప్లై చేసినటువంటి 2600 ప్రాజెక్టుల నుంచి 200 ప్రాజెక్టులని ఉత్తమమైన ప్రాజెక్టులుగా ఎంపిక చేయడం జరిగింది. అందులో విశాఖపట్నం జిల్లాకు సంబంధించి 64 ప్రాజెక్టులకి ఈరోజు ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ అనేది ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీమతి ఎల్ చంద్రకళ గారు, అదేవిధంగా deputy educational officer Shri A Gaurishankar గారు, అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ శ్రీ శ్రీనివాస్ గారి వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి ఈ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్కి చైర్మన్గా మన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. అదేవిధంగా కన్వీనర్గా ఎల్ చంద్రకళ గారు, కో కన్వీనర్గా డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ కె ప్రసాద్ నేను ఉన్నామండి. ఈ ప్రోగ్రామ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే పాఠశాల స్థాయి నుంచి విద్యార్థుల్ని సైన్స్ పట్ల ఉత్తేజితులను చేసి విద్యార్థులందరినీ కూడా భావి శాస్త్రవేత్తలుగా తయారు చేయాలనేదే దీని యొక్క ఉద్దేశం అండి. ఇన్స్పైర్ అంటే innovation in science and pursuit for inspired research అండి. 10 లక్షల మంది విద్యార్థుల్లో ఇలాంటి ఆలోచనలు పెంపొందించి భావి శాస్త్రవేత్తలుగా తయారు చేయాలనే ఉద్దేశంతో department of science and technology మరియు నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ SCERT Andhra Pradesh వారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి 64 ప్రాజెక్టులు ఎగ్జిబిషన్ కోసం రావడం జరిగిందండి. దీనికోసం విశాఖపట్నం జిల్లాలో అనేక మంది ఉపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులతోటి కమిటీస్ కూడా వేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ఈ పాఠశాల ప్రిన్సిపల్గా అయినటువంటి జోజిబాబు గారు కూడా దీంట్లో భాగస్వాములు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం కోసం తగినటువంటి ఏర్పాట్లు చేశారండి. ఈ ప్రోగ్రాంలో ఈ 64 ప్రాజెక్టులని కూడా ఉదయం అంతా కూడా వివిధ పాఠశాలల తాలూకు విద్యార్థులు కూడా వచ్చి సందర్శించి సైన్స్లో వాళ్ళందరూ కూడా మరి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి కూడా ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తాను. దీనిలో భాగంగానే ఎకో వైజాగ్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మరి గ్రీన్ క్లైమేట్ ఆర్గనైజేషన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి రత్నం గారు కూడా మరి ఈ ప్రోగ్రామ్ను కూడా ఇందులో చేపట్టారు. మన చుట్టూ ఉన్నటువంటి పర్యావరణాన్ని మనం కాపాడాలి, మన మొక్కల్ని మనం చక్కగా సంరక్షించాలనే ఉద్దేశంతో ఈ ఎకో వైజాగ్ ప్రోగ్రామ్ను కూడా ఇక్కడ వచ్చినటువంటి వేలాది మంది టీచర్స్ తోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం కూడా జరిగిందండి. ఇది ఈ ప్రోగ్రాం యొక్క ప్రధానమైన ఉద్దేశం. మధ్యాహ్నం 2 గంటల నుంచి వెలెటరీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమం అనంతరం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగి ఎవరైతే విద్యార్థులు దీంట్లో సెలెక్ట్ అయ్యారో, ఇన్స్పైర్ ప్రోగ్రాంలో ఎంపికయ్యారో, ఎంపికైన విద్యార్థులందరినీ కూడా చిత్తూరులో జరిగేటటువంటి రాష్ట్ర స్థాయి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం కోసం మరి పంపించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.